అందరికీ నమస్కారం. ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. సో ఈరోజు మనము Numerology గురించి మాట్లాడుకుంటాం. నేను Doctor Priyadarshini, numerologist, astrologer, palmist and healer also. Seven chakra healers అని ఉంటుంది కదా, సో దాంట్లో చక్రా హీలింగ్ చేస్తాను నేను. సో ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే Numerology గురించి మాట్లాడుకుందాం. Numerology అంటే సంఖ్యాశాస్త్రం. ఈ ఇవాళ రేపు బాగా సంఖ్యాశాస్త్రం గురించి అందరికీ తెలిసిందే, సగటు లేమ్యాన్ కూడా అర్థమవుతుంది సంఖ్యాశాస్త్రం అంటే ఏంటి. సంఖ్యాశాస్త్రం అంటే కేవలం నేమ్ కరెక్షన్లోనే ఉపయోగపడుతుంది, ఇంకా వేటిలోనూ ఉపయోగపడదు అనే కొద్దిగా అభిప్రాయం ఉంది. అది కాకుండా మనకి సంఖ్యాశాస్త్రం మూలంగా, మన డేట్ ఆఫ్ బర్త్ మూలంగా ఏ విధంగా మనము సంఖ్యలను బట్టి మనము సంఖ్యలు మనకి లక్కీ కాకపోయినా కొందరికి ఏంటంటే లక్కీ లక్కీ నెంబర్స్లో లక్కీ డేట్లో పట్ పుడతారు కాబట్టి వాళ్ళకి అంతా లక్కీగానే ఉంటుంది, లైఫ్ అంతా అదృష్టంగానే ఉంటుంది, వాళ్ళ లైఫ్ చాలా ఫార్చునేట్గా ఉంటుంది అని అందరూ అనుకుంటారు. కాకపోతే అదృష్ట సంఖ్య కాకుండా దురదృష్ట సంఖ్యలో పుట్టినా కానీ డేట్ డెస్టినీ అని రెండు ఉంటాయి. అవేంటో నేను చెప్తాను. సో ఆ డేట్ డెస్టినీ మ్యాచ్ కాకపోయినా కానీ వాళ్ళు తమ అదృష్టాన్ని ఎలా పండించుకోవాలి జీవితం, అది మనం ఇప్పుడు చూద్దాం. అంటే పోను పోను వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, ఏమేమి చేసుకుంటే బాగుంటుంది, ఏమేమి చేసుకోకపోతే బాగుంటుంది, ఇవన్నీ కూడా మనం చెప్ చెప్పుకుందాం. అయితే ఇక్కడ మొట్టమొదట మనం చూసుకోవాల్సింది ఏంటంటే డేట్, ఏ డేట్లో పుట్టారు, ఆ డేట్ మొత్తం ఎగ్జాంపుల్ ఏదైనా ఒక డేట్ తీసుకోండి, ముప్పై తారీఖు ముప్పై ఆరు పంతొమ్మిది వందల ఎనభై అనుకోండి. ఓకే, ఇది మొత్తం కూడితే మనకు ఒక సంఖ్య వస్తుంది. మూడు మూడు ముప్పై అంటే మూడు ప్లస్ సున్నా మూడు అయిపోతుంది. మొత్తం కనుక కూడితే ఒక సంఖ్య వస్తుంది. అది మనం ఏంటంటే డేటు డెస్టినీ అని ఒక రకంగా అంటారు, డ్రైవర్ కండక్టర్ అని ఇంకో రకంగా అంటారు, ఇంకొక రకంగా ఏంటంటే డేటు ఫేట్ నెంబర్ అంటే అదృష్ట సంఖ్య అని కూడా అంటారు. సో విభిన్న ఏదున్నా కానీ మనకి ఇక్కడ మనకి డేటు డెస్టినీ చాలా ఇంపార్టెంట్. అది మనం ఫస్ట్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఆ డేట్కి తగ్గట్టుగా destiny number సరిగ్గా లేదు అని అనుకుంటే వాళ్ళ లైఫ్ అంతా స్ట్రగుల్గానే ఉంటుంది. ఆ అంటే డేట్ డెస్టినీ అని అంటే ఎలా అంటే ఆ డేట్కి ఆ పుట్టిన రోజు పుట్టిన తేదీకి ఆ సంఖ్య మనం కూడితే మొత్తం మూల సంఖ్య అని వస్తుంది కదా, ఆ సంఖ్యకి ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉండాలి. ఫ్రెండ్షిప్ లేకుండా ఎనిమిటీ అని అంటే వైరం ఉంది, వాళ్ళిద్దరికి సఖ్యత లేదు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ మొత్తం స్ట్రగులే అని చెప్పుకోవచ్చు. సో ఇలా లేకపోతే మరి ఎలా, ఏం చేయొచ్చు, మరి ఇంకంతా లైఫ్ అంతా స్ట్రగులేనా అని అంటే కాదు. మనం దీనికి ప్రతి దాంట్లో ప్రతి శాస్త్రం మనకి ఒక శాస్త్రం అనేది ఏంటంటే ఒక గైడెన్స్, ఒక టార్చ్ లైట్ లాగా చూపించేదన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ పరిహారాలు కూడా ఉంటాయి. సో ఆ పరిహారాలు పాటించుకుంటూ మన జీవితం మొత్తం చాలా సునాయాసంగా అదృష్ట సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళ లైఫ్ ఈ అదే విధంగా ఈ మన లైఫ్ కూడా కొనసాగించుకోవచ్చు. దానికి మూలంగా ఎన్నో ఉంటాయి. దాంట్లో ఏంటంటే లక్కీ డేటా ఏమంటారు, వెహికల్ నంబర్ పెట్టేసుకోవచ్చు, లక్కీ మొబైల్ నంబర్ పెట్టుకోవచ్చు, లేదా లక్కీ మనకి ఏదైనా మొబైల్ నం మొబైల్ ఉంటుంది కదా, దాని వెనకాల మన lucky number ఏదైతే lucky number అనుకుంటామో అది పెట్టుకోవచ్చు. అలాగే lucky number ఎన్లో కూడా ఏంజల్ నంబర్ అని కూడా ఉంటుంది. ఆ ఏంజల్ నంబర్ కూడా మన చెయ్యి మీద రాసుకుంటే కూడా, ఆ సంఖ్య మనం రాసుకుంటే కూడా మనకి అదృష్టం వస్తుంది. సో ఇవే కాకుండా ఇంకా మాకు ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా మాకు రిజల్ట్ చాలా చక్కగా కావాలి, మాకు కొన్ని బాగా ఎదగాలని ఉంది, మేము కొద్దిగా ఉన్నతమైన స్థాయికి ఎదగాలని ఉంది అని అంటే కూడా మనకి ఏ విధంగా అయితే రత్నశాస్త్రంలోను రత్నాలు ధరించి మనము ఎదగొచ్చు, అదే విధంగా ఇక్కడ మనకి క్రిస్టల్స్ కూడా చెప్పబడి ఉంటాయి అన్నమాట. ఏ ఏ క్రిస్టల్స్ పెట్టుకుంటే మనకి వాళ్ళకి ఆ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది, ఇవన్నీ మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఏడో సంఖ్యలో ఏడో సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు మనం ఇప్పుడు చూద్దాం. అయితే ఏడో సంఖ్య అని అంటే మనకి ఏడో సంఖ్య వస్తుంది, పదహారో సంఖ్య వస్తుంది, అలాగే ఇరవై ఐదో సంఖ్య వస్తుంది. అంటే పదహారు అంటే ఒకటి ప్లస్ ఆరు, అలాగే ఇరవై ఐదు అంటే రెండు ప్లస్ ఐదు. సో ఇలాగా మనకి ఇవన్నీ కూడితే మనకు ఏడో సంఖ్య వస్తుంది. ఏడో సంఖ్య అని అంటే ఏడు అంటే కేతుకు సంబంధించిన సంఖ్య అనమాట. సో ఈ కేతు సంఖ్య సంబంధించిన వ్యక్తులు ఎలా ఉంటారు అని అంటే చాలా ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక తత్వం అనేది ఇన్బిల్ట్ వాళ్ళలో వచ్చేస్తుంది వస్తుంది. అంటే చిన్న పిల్లలైనా కానీ ఈ ఏడో తారీఖు రోజు పుట్టిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు మనం ఏదైనా చెప్పినా చెప్పకపోయినా ఆధ్యాత్మిక విషయాలు వాళ్ళు తొందరగా గ్రాస్పింగ్ చేసేసుకుంటారు. వాళ్ళకి ఏదన్నా మనం ఇట్లా ఏదన్నా ఏమంటే పౌరాణిక గాథలు ఏదన్నా చెప్తున్నాము అని అంటే వాళ్ళు తొందరగా రియాక్ట్ అయిపోవడము, లేదా వాళ్ళు తొందరగా గ్రాస్ప్ చేసేసుకొని మనం మళ్ళీ ఎప్పుడన్నా చెప్ అడిగినప్పుడు తొందరగా స్పాంటేనియస్గా వాళ్ళు జవాబు చెప్పడం, ఇలాంటివన్నీ మనము ఏడో తారీఖు పుట్టిన వాళ్ళలో మనం ఎక్కువగా చూస్తాం. అలాగే వీళ్ళు బుక్ లవర్స్ కూడా చాలా ఇష్టపడతారు. బుక్కులు చదువుకో బుక్స్ చదువుకోవాలి, ఆధ్యాత్మికత జ్ఞానం పెంచుకోవాలి, జ్ఞానం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అలాగే వీళ్ళకి ఎక్కువ ఏంటంటే కొద్దిగా ఏదైనా చిన్న ఏమన్నా ఏమంటారు జరగకూడని సంఘటనలు ఏమన్నా జరిగినాయి లేదా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటే తొందరగా రియాక్ట్ అయిపోతారు వీళ్ళు. రియాక్ట్ అయిపోతారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వీళ్ళు తొందరగా వెళ్ళిపోతారు. సో ప్లస్ ఇంకోటి అంటే కొద్దిగా పెసిమిస్టిక్ కూడా ఉంటారు. ఎందుకంటే మనకి ఇక్కడ ఏడో సంఖ్య కదా, కేతు సంఖ్య కదా, దురాశ దుఃఖానికి కారణం మనం కేతు అని అంటాము. సో వీళ్ళు ఏంటంటే తొందరగా ఏహే ఏ వస్తు ఏం వస్తుందిలే మాకు, ఎలా వస్తాయి డబ్బులు, సో డబ్బులు ఏమన్నా అనుకున్నాం అనుకోండి, మీకు వస్తాయి, మీకు పలానా జాబ్ వస్తుంది, మంచి డబ్బులు వస్తాయి అని అంటే ఏహే నాకెందుకు వస్తుంది, నాకు ఎలా వస్తుంది, నాకంత జాబ్ పొజిషన్ ఎలా వస్తుంది అనే నెగిటివ్ థాట్స్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళు ఏంటంటే నిరంతరం కొద్దిగా విఘ్నేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే కేతు సంఖ్య కదా, కేతు సంఖ్య కాబట్టి కొద్దిగా ఈ ఆ నెగిటివ్ థాట్స్ నుంచి బయటికి రావాలంటే విఘ్నాలకు కార విఘ్నాలను నశింపే దేవుడు మనకి విఘ్నేశ్వర స్వామి కాబట్టి ఖచ్చితంగా బుధవారం కనుక వీళ్ళు విఘ్నేశ్వర స్వామి ఆరాధన ఏదైనా ముఖ్యమైన పని చేయాలి అని అంటే మటుకు ఖచ్చితంగా ముందర బుధ బుధవారం వీళ్ళు విఘ్నేశ్వర స్వామి దర్శనం చేసుకొని అక్కడ గరికమాల స్వామికి సమర్పించుకొని వీళ్ళు ఏదైనా ముఖ్యమైన పనులకి నెక్స్ట్ డేనో ఆ ఆ వారంలో ఏదన్నా రోజు వచ్చినా కానీ ముందర విఘ్నేశ్వర స్వామి దర్శనం గరికమాల సమర్పించుకొని విఘ్నేశ్వర స్వామికి తమ చే పనులు చేసుకుంటే మటుకు మంచి సక్సెస్ అయితే ఉంటుంది. వీళ్ళు ఏంటంటే లక్కీ కలర్ ఏంటంటే ఒక ప్రత్యేకమైన కలర్ అన్నట్టు ఏం లేదు. మనకి ఓ ఏమంటాము డిఫరెంట్ కలర్ కలర్స్ ఉంటాయి కదా, చాలా పూలు పూలు కలర్స్ అని అంటాం కదా, అలాంటి కలర్స్ వీళ్ళకి బాగా నప్పుతుంది. అలాగే తెలుపు పసుపు పచ్చ కలర్ కూడా వీళ్ళకి బాగా నప్పుతుంది అనమాట. తెలుపు అని అంటే మిల్కీ వైట్ అంటాం కదా, ఆ కలరు ప్లస్ పసుపు కలర్. పసుపులో మళ్ళీ చెప్పా కదా మెరీ గోల్డ్, మ్యాంగో గోల్డ్, లెమన్ ఎల్లోనో, ఇవన్నీ ఈ కలర్స్ అన్నీ వీళ్ళకి నప్పుతుంది. సో ఏదైనా ఎగ్జామ్ ఉంది, ఏదైనా ఇంటర్వ్యూ ఉంది, జాబ్కి వెళ్ళాలి అనే ఆ టైంలో మటుకు వీళ్ళు ఆ కలర్ వీళ్ళు వేసుకొని వెళ్తే మటుకు మంచి సక్సెస్ అయితే వీళ్ళకి కూడా కలుగుతుంది. సో అందరికీ ఒక్కొక్క నంబరు ఒక్కొక్క డెస్టినీ అని చెప్పాం కదా. సో అలా డెస్టినీ, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ మ్యాచ్ కాకపోయినా కానీ కామన్గా వాళ్ళు ఏం చేసుకోవాలి మనం ఈరోజు చూద్దాము. అది ఏంటంటే క్రిస్టల్ బ్రేస్లెట్. క్రిస్టల్ బ్రేస్లెట్ ఏ క్రిస్టల్ బ్రేస్లెట్ వేసుకుంటే వీళ్ళకి డబ్బుల సమస్య, డబ్బులు అనేది అందరికీ కావాల్సిందే కదా. ఇదము ధనం మూలం ఇదం జగత్ అని అంటాం కదా. సో అందరికీ కావాల్సింది డబ్బు. డబ్బు మనకి అవసరము. అలాగే లగ్జరీ లైఫ్ లీడ్ చేసుకోవాల్సి అని అనుకున్న వారికి కూడా ఉపయోగమే కాబట్టి, ఉపయోగం కూడా. కాబట్టి మనకి అందరికీ మనీ వెల్త్ బ్రేస్లెట్ అనేసి, క్రిస్టల్ బ్రేస్లెట్ అనేసి మనం ఇది కనుక ధరించామని అనుకోండి, మీకు రావాల్సిన డబ్బులు ఏదన్నా అని అంటే ఏదో ఈరోజు చేసుకున్నాము మనకి ఓ పది రోజులు వచ్చేస్తుంది అన్నట్టు కాదు, అట్రాక్ట్ చేసుకునే గుణం ఈ క్రిస్టల్స్లో ఉంటుంది అనమాట. సో అది ఏంటంటే ఇది మనీ వెల్త్ బ్రేస్లెట్. దీంట్లో ఏంటంటే ఎల్లో సిట్రిన్ ఉంటుంది, గ్రీన్ అవెంచరిన్ ఉంటుంది, బ్లూ సఫైర్ ఉంటుంది, మూన్ స్టోన్స్ ఉంటాయి, ఇవ టైగర్ అయి ఉంటుంది. ఇవన్నీ కలిపి ఎన్నెన్ని పెడితే ఇవి క్రిస్టల్స్ అట్రాక్ట్ చేసుకుంటాయో మన విశ్వంలో ఉన్న డ మనకు కావాల్సిన అవసరానికి కావాల్సిన డబ్బులు అట్రాక్ట్ చేసుకునే శక్తి మనకి ఈ క్రిస్టల్ బ్రేస్లెట్ ఇస్తుంది. సో ఇది మనము ఏంటంటే మామూలుగా ఇప్పుడు నేను ధరించాను కదా, ఇవి నేను వేరే బ్రేస్లెట్ ఇవి. సో ఇలాగ మీరు ధరించినట్టయితే ఖచ్చితంగా మీరు ఆ అట్రాక్షన్ పవర్ని అనేది పొందుతారు మీరు అనమాట.